ఓం నమః శివాయ. ఈ రోజున Karthika puranamలోని ఇరవై ఒకటవ అధ్యాయము పురంజయుడు కార్తీక ప్రభావమును నెరుగుట. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలులకు భయంకరమైన యుద్ధము జరిగినది. ఆ యుద్ధములో రథికుడు రథికుడితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికుడితోనూ, గజ సైనికుడు గజ సైనికుడితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ ఖడ్గ గద బాణ పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఉండురులు ఢీకొనుచు హుంకరించుకొనుచు సింహనాదాలు చేసుకొనుచు శూరత్వ వీరత్వములు చూపుకొనుచు భేరీ దుందుభిలు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములు విజయకాంక్షలై పోరాడిరి. ఆ రణభూమియందు చూచిన వారికి విరిగిన రథము పుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తూ ఆక్రందనలు పర్వతాల వలె పడియున్న ఏనుగులు గుర్రములు కలిగి కళేబరాలు దృశ్యములే కనిపించుచున్నవి. ఆ మహాయుద్ధంలో వీరత్వమును చూపి చచ్చిపోయిన ప్రాణులని తీసుకుని వెళ్ళటానికి దేవదూతలు విశ్వకవి మానవాలపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధమున సూర్యాస్తమయమున వరకు జరిగినది. కాంబోజాది భూపాలుడు సైన్యము చాలా నష్టము పోయెను. అయినను మూడు అక్షౌహిణులు ఉన్న పురంజయుని సైన్యము అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమునకు పురంజయునకు అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయములో వశిష్ఠుల వారు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, నిన్ను ఒకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనా సన్మార్గుడవై ఉండమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాటలు ఆలకించలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మపరుడవై ఉన్నందునే నీకీ యుద్ధమున ఓడిపోయి రాజ్యము శత్రువులతో అప్పగించితిరి. ఇప్పటికైనా నా మాట ఆలకింపుము. జయాపజయములు దైవాధీనములు ఎరింగియు నీవు చింతలో కుంగిపోవుట ఎలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెనన్న తలంపు కలదేమి? నా హితబోధను ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమి కాన స్నానాది జపాది నిత్యకర్మలు ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిన దీపారాధన చేసి భగవన్నామ స్మరణము చేయుచు నాట్యము చేయుము. ఇట్లనొచ్చినచో నీకు పుత్రసంతతి కలుగుతుంది. అత్తియే కాక శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషము పొంది మీ శత్రువులను దుర్మార్గుటకు దుర్ నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించుతరు.
కనుక రేపు అట్లు చేసిన యెడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సహవాసము చేయుట చేతనే కదా నీకీ అపజయము కలిగినది. కాన లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి నేను తెలియచేసినట్టుగా చేయమని హితోపదేశము చేసెను. శ్లోకము. అపవిత్రః పవిత్రో నానావస్థానగతోపి యస్మరే పుండరీకాక్షం సబాహ్యం వ్యంతరః శుచిః. ఇట్లు స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమండలి ఏకవింశోధ్యాయము ఇరవై ఒకటవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.